శుభోదయం. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి సుదినాన్ని బట్టి దేవునికే మహిమ. ఈరోజు వాక్యం ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. నన్ను బలపరచువానియందే నేను సమస్తము చేయగలను. నన్ను బలపరచువానియందు నేను సమస్తము చేయగలను. పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు పలికినటువంటి చక్కటి మాట. ఈ యొక్క అనుదిన జీవితంలో మనం దేవుని పిల్లలుగా కొనసాగటానికి, మనం ఏదైనా చేయటానికి మనకు తోడై ఉండేది దేవుడు. ఆయన తోడుగా ఉండి మనలను బలపరిచినప్పుడు మనము దేవుని కొరకు జీవించగలం. మన జీవితంలో నెరవేరాలి, కొన్ని పరిస్థితులు నెరవేరాలి. అనేకమైనటువంటి శోధనల నుండి కావచ్చు, ఇరుకుల నుండి కావచ్చు, ఇబ్బందుల నుండి కావచ్చు, కొన్ని కొన్నిసార్లు మనం చేయలేనటువంటి, మన వల్ల కానటువంటి పరిస్థితులు మన ముందు ఎదురు కావచ్చు. వాటిని మనం ఏదో చేయాలని అనేక సార్లు మనం ప్రయత్నం చేస్తాం. మనం ఎంతో శ్రమ కోరుస్తాం, దాని కొరకు ఎంతో భారం కలిగి ఉంటాం. కానీ వాటిని మనం చేయలేకపోవచ్చు. మన జ్ఞానం వల్ల చేయలేకపోవచ్చు, మన తెలివితేటల వల్ల మనం చేయలేకపోవచ్చు, మనం అనుకున్న విధంగా వాటిని మనం నెరవేర్చలేకపోవచ్చు. కానీ దేవుడు బలపరిచినప్పుడు, దేవుడు తన యొక్క ఆత్మతో మనల్ని నింపినప్పుడు, ఆయనకు నమ్మకమైన పిల్లలుగా మనం జీవించినప్పుడు, ప్రార్థనాపూర్వకంగా మనం బలపరచబడినప్పుడు మరి మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకంటే పౌలు గారు తన యొక్క జీవిత ప్రయాణంలో ఆయన దేవుని కొరకు జీవించాడు కాబట్టి, దేవుని యొక్క సేవ పనిలో ఆయన నిమగ్నమైనాడు కాబట్టి, మరి దాని కొరకు మరి దేవుని పేరట ఆయన సమస్తము చేయగలిగాడు. పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అలాగే మన యొక్క జీవితంలో కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మనము ఆయన చేత బలపరచబడినప్పుడు మనము ఈ లోకాన్ని మనం ఓడించి దేవుని పిల్లలుగా మనం జీవించగలిగాం.
కాబట్టి దేవుని పిల్లలారా, ఈ మాటను ఆధారం చేసుకుని దేవుణ్ణి ప్రార్థించి, దేవా నన్ను బలపరచు, నన్ను బలపరిస్తే నేను బలపరచగలి పడతాను, మరంతే కాదు మీ నామంలోనే మరి నేను ఏదైనా చేయగలిగి ముందుకు కొనసాగలను అని ప్రభు మీద ఆనుకున్నప్పుడు ఆయన మన బలపరుస్తాడు, దినమంతా నడిపిస్తాడు, ఎన్నో జయాలు మన జీవితంలో అనుగ్రహిస్తాడు. ప్రభువాని స్తోత్రం. ఈ మాటలు దీవించండి. పౌలు గారు అన్నారు, నన్ను బలపరచువాని నేను సమస్తము చేయగలను. బలపరిచేది మీరే, బలమిచ్చేది, ఆ యొక్క శక్తినిచ్చేది, సామర్థ్యాన్ని కలుగజేసేది మీరే. మీరు బ మీరు బలపరిచినప్పుడు మాత్రమే మేమేమైనా చేయగలుగుతాం. మీరు బ మీరు బలపరచబడకపోతే మేమేం చేయలేం, మేము వట్టివారు. కాబట్టి మీలో మేము జీవించినప్పుడు నైనా యోహాను గారు రాస్తూ అంటారు కదా, మీరు మాట్లాడిన మాటలు ఆయన రాశారు చక్కగా పదిహేనవ అధ్యాయంలో, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల అని మీరు మాట్లాడుతున్నారు. ప్రభా, మరి మీలో ఉన్నప్పుడు, మీ మాటలు మాలో ఉన్నప్పుడు మేము బలపరచబడగలుగుతాం, ధైర్యంగా ఉండగలుగుతాం. అటువంటి భాగ్యాన్ని అనేక మందికి మీరు దయచేస్తుందిగా ప్రార్థన చేస్తాం. అది ద్రాక్షవల్లి తీగలో ఉండి ఫలించినట్లుగా మేము మీలో ఉండి బలపరచబడి ఫలించేవారిగా జీవించినట్లు కృప చూపించవస్తుంది. ఈ రోజంతా తోడైన నడిపించవస్తుందని, మీరు మమ్మల్ని బలపరచడం ద్వారా మేము కార్యాలు చేయగలిగినట్లు కృప చూపించవస్తుందని, అంధకార సాతాను దురాత్మ శక్తుల ప్రవణ తప్పించి మీ కృపలో దయల వర్ధలించవస్తుందని నమ్మకమైన యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.